రైతులకు యూరియా, ఇతర ఎరువుల కొరతను వెంటనే తీర్చాలని డిమాండ్ చేస్తూ సీపీఐ పార్టీ ఆధ్వర్యంలో వరదయ్యపాలెం మండలంలోని వ్యవసాయ విస్తరణ అధికారి కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ సత్యవేడు నియోజకవర్గ కార్యదర్శి అంబాకం చిన్నిరాజ్ మాట్లాడుతూ ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం రైతులకు యూరియా, ఇతర ఎరువులు, విత్తనాలు, వ్యవసాయ యంత్రాలు సమృద్ధిగా అందిస్తామని హామీ ఇచ్చిందని, కానీ అధికారంలోకి వచ్చాక రైతులను పట్టించుకోవడం లేదని ఆరోపించారు. రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో యూరియా కొరతతో రైతులు పగలు రాత్రి పడిగాపులు కాస్తూ ఉన్నారని, ప్రభుత్వం తక్షణమే ఈ సమస్యను పరిష్కరించాలని ఆయన డిమాండ్ చేశారు. సరిహద్దు ప్రాంతాల్లోని ఎరువుల డీలర్లు అధిక ధరలకు ఎరువులను పక్క రాష్ట్రాలకు తరలించి అమ్ముకుంటున్నారని, స్టాకు ఉన్నప్పటికీ లేదని కృత్రిమ కొరత సృష్టిస్తూ ఉన్నారని చిన్నిరాజు ఆరోపించారు. ఈ అక్రమాలను అరికట్టడానికి అధికారులు తనిఖీలు చేసి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం నాయకులు ధనంజయ శెట్టి, సిపిఐ మండల కార్యదర్శి కృష్ణమూర్తి, చంద్ర వై దొరస్వామి తదితరులు పాల్గొన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి రైతుల సమస్యను పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు.
ఇస్తామని చెప్పి చెప్పారు. కానీ ఈవేళ చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల్లో యూరియా కొరతగా ఉంది. తిరుపతి జిల్లాలో తూర్పు ప్రాంతంలో ఇప్పటికి పైర్లు పెట్టకపోయినా కానీ కొన్ని ప్రాంతాల్లో మాత్రం యూరియా కావాలని రైతులు వెళ్తే అక్కడ యూరియా కొరత ఉంది, మన ప్రాంతంలో లేకపోయినా కూడా. కానీ అయితే ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళంతా కూడా ఈ యూరియాని దిగుమతి చేయడంలో వ్యవసాయ మంత్రి, అలాగే ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అమ్మేటటువంటి యూరియా, ఈ ఎరువులు అమ్మేటటువంటి డీలర్లు కృత్రిమంగా ఈరోజు కొరతను సృష్టిస్తున్నారు లేదని చెప్పి స్టాక్ పెట్టుకొని కొన్ని దగ్గరలో అయితే బార్డర్గా ఉన్నటువంటి రాష్ట్రాలకు అమ్మేసి ఎక్కువ రేట్లకు అమ్ముకొని రైతులకి ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వడంలా. అయితే ఏదో చెప్తున్నారు, నానో యూరియా వస్తూ ఉంది, ఆడొస్తా ఉంది, ఏడొస్తా ఉంది, చైనాలో వచ్చిందని చెప్పని. కానీ మన దేశం ఇప్పటికి కూడా దాదాపు స్థూల ఆదాయ ఉత్పత్తుల ఆదాయం వ్యవసాయం మీదనే ఉంది. అయినా దీనికి ముందు జాగ్రత్త తీసుకోలేదని చెప్పి ఈరోజు మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చింది. అన్ని వ్యవసాయ అధికారుల కార్యాలయాల దగ్గర, కలెక్టర్ ఆఫీసుల దగ్గర, జిల్లా వ్యవసాయ అధికారుల దగ్గర, ఆఫీసుల దగ్గర నిరసన తెలియజేసి వాళ్ళకి అర్జీలు ఇవ్వమని చెప్పి పిలుపునిచ్చింది. అందులో భాగంగా మేము వరదయ్యపాలెంలో ఈ నిరసన కార్యక్రమాన్ని చేస్తున్నాము. కాబట్టి వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకొని ఎక్కడ కానీ ఈ రాష్ట్రంలో రైతులకు ఎరువులు కొరతలు లేకుండా ఇతరితర ఈ యంత్రాలు, ఇతర వ్యవసాయ ఉపకరణాలను కూడా న్యాయంగా అర్హత ఉన్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేసి ఈ రైతులకి ఈ ఎరువుల కొరతని వెంటనే తీర్చాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.